చూపెట్టాల్సిన సమయం ఆసన్నమైంది.
ఎస్, ఇక జల వివాదం ఏపీ తెలంగాణల మధ్య ఈ ఇష్యూ కథ కొద్ది కాలంగా నడుస్తుంది. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ ప్రధానంగా ఈ విషయంలో లోకేష్ క్వశ్చన్ చేయడం జరిగింది సార్. సముద్రంలో కలిసే జలాలనే వాడుకుంటే అసలు తప్పేంటి అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు. తెలంగాణకైతే ఈ విషయంలో ఎలాంటి నష్టం జరగదు, బనకచర్ల ప్రాజెక్టులో అసలు తప్పేముంది అనేది ఆయన ప్రశ్న. ఈ విషయంలో తెలంగాణ అభివృద్ధిని అడ్డుకోలేదు అంటున్నారు. అంతేకాకుండా అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్కి అనుమతులతోనే కట్టారా అంటూ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి కాళేశ్వరాన్ని అనుమతులు తీసుకున్నారా అన్న ఈ స్టేట్మెంట్ని ఎలా చూడొచ్చు సార్?
ఇప్పుడు లోకేష్కి అర్థం కావాలి, తెలంగాణ పైన నోరు పారేసుకునే ముందు ఆయన పార్టీ కదా దేశంలో పాలిస్తున్న కూటమిలో ఉన్నది. కాళేశ్వరంకి అనుమతులు లేకపోతే మహారాష్ట్ర బీజేపీ ముఖ్యమంత్రి కూడా వచ్చాడు కదా కాళేశ్వరం ప్రారంభానికి. మరి బీజేపీ మిత్రపక్షమే కదా, అడగాల్సింది ఆయన నరేంద్ర మోడీని, అడగాల్సింది కేంద్ర ప్రభుత్వాన్ని. మళ్ళీ తెలంగాణను అడిగితే ఏమొస్తుంది? మీరు కాళేశ్వరానికి అనుమతులు లేకుండా కడితే మీ మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీకి చెందిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు వచ్చాడు దాని ప్రారంభానికి? మీ మిత్రపక్షమైన బీజేపీయే కేంద్రంలో అధికారంలో ఉంది కదా. బనకచర్ల విషయంలో ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ను బీజేపీ నాయకత్వంలోని తెలుగుదేశం కూడా భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వమే తిప్పి పంపింది కదా. మరి కాళేశ్వరం విషయంలో కూడా ఎన్డీఏని యాక్షన్ తీసుకోమనండి. సో ఎవరు కాదంటున్నారు లోకేష్ను? సో అప్పుడంటే మీరు మిత్రపక్షం కాదు, ఇప్పుడు మీరు మిత్రపక్షమే కదా. ప్రాబ్లం ఉన్నది, మీరు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నారు, కేంద్రంలో అధికారంలో మీరే ఉన్నారు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము, బీజేపీ అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించదు, మీకు బ్రహ్మాండమైన అవకాశం కదా. మరి అలాంటప్పుడు బనకచర్ల ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టు కేంద్రం ఎందుకు తిరస్కరించింది? అది అడగాల్సింది మోడీ ప్రభుత్వాన్ని కదా. మోడీ ప్రభుత్వాన్ని ఒక్క మాట కూడా అడగలేక తెలంగాణ పైన నోరు పారేసుకుంటే ఏమొస్తుంది? ధైర్యం అంటే మోడీని అడగాలి, ఏమయ్యా బనకచర్ల మేము సముద్రంలో కలిసే నీళ్ళనే వాడుకుంటా అంటే మీ ప్రభుత్వం ఎందుకు తిప్పి పంపుతుంది, మీ ఎన్విరాన్మెంట్ మినిస్టర్ చెప్పండి అని మోడీని అడగాలి. మోడీని అడిగే ధైర్యం లేకపోతే తెలంగాణ మీద పడితే ఏమొస్తుంది? మీకు రెండు తెలంగాణ తెలుగు వాళ్ళంతా నాకు కావాలి అంటూ హైదరాబాద్లోనే నివాసం ఉంటూ తెలంగాణ ప్రాజెక్టు పైన నోరు పారేసుకోవడం ఆవేదన కలిగించే అంశం. ఎందుకంటే కాళేశ్వరానికి అనుమతులు లేకుండా కట్టారా అంటే అనుమతులు లేకపోతే మీరు కోర్టుకు వెళ్ళండి, సుప్రీంకోర్టుకు. ఇప్పుడు బనకచర్ల పైన రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, మేము ఒకవేళ కనుక న్యాయం జరగకపోతే కేంద్ర ప్రభుత్వం వద్ద మేము కోర్టుకైనా వెళ్తాం అంట అంటున్నాడు కదా, మీరు కూడా వెళ్ళండి. ఎవరు వద్దంటున్నారు? ఎందుకు మరి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి కూడా కాళేశ్వరం పైన కోర్టుకు ఎందుకు వెళ్ళలేదు? దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. సో ఇక సముద్రంలో కలిసే నీళ్ళనే వాడితే తప్పేమి లేదు లోకేష్ చెప్పినట్లు. అదే తేల్చమని అడుగుతున్నారు తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం వేరేదేం అడగడం లేదు. దాన్ని తెలంగాణలో పార్టీలు బనకచర్ల కట్టవద్దు కట్టాలన్నది కాదు, సముద్రములో కలిసే నీళ్ళన్నీ గోదావరిలో నీటి అందుబాటు ఎంత, ఏ ఏ రాష్ట్రం వాటా ఎంత, కృష్ణానదిలో నీటి అందుబాటు ఎంత, న్యాయంగా ఏ రాష్ట్రం వాటా ఎంత అని ట్రిబ్యునల్ ద్వారా పరిష్కరించి ఎవరి ప్రాజెక్టులు వాళ్ళు కట్టుకోండి అంటున్నారు. ఏ మా తెలంగాణ ముఖ్యమంత్రి ఇంకో ఆఫర్ కూడా ఇచ్చారు, మాకు వెయ్యి టీఎంసీలు గోదావరిలో వదిలేయండి, ఐదు వందల టీఎంసీలు కృష్ణా వదిలేయండి, మొత్తం మీరే తీసుకోండి అంటున్నారు. ఇక ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని లోకేష్ చెప్తున్నప్పుడు ఒక థౌజండ్ టీఎంసీలు తెలంగాణకి ఇచ్చేది మొత్తం వాడుకోమని తెలంగాణ ప్రభుత్వం ఆఫర్ ఇచ్చాక ఇక మరి ఇబ్బంది ఏంటి అంటున్నా. దానికి ఒప్పుకోవచ్చు కదా, వెంటనే ఒక ఎంఓయూ కుదుర్చుకోవచ్చు కదా. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టించి ఇంకా వెయ్యి టీఎంసీలు గోదావరిలో తెలంగాణ వాడుకుంటుంది, మిగతా అన్ని వరద జలాలు సముద్రంలో కలిసేటి కలవని అన్ని మేమే తీసుకెళ్తామనండి, ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు కదా. అందువల్ల ఇష్యూ వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరమైన ప్రాజెక్టులు కట్టవద్దని కాదు, కట్టాలి. దానిపైన పొలిటికల్ పాలిటిక్స్ ఆడుతున్నారు, తెలంగాణలో రెచ్చగొడుతున్నారంటే అందరూ రెచ్చగొడతారు. రెచ్చగొట్టంది ఎవరు? రెచ్చగొట్టంది ఇటైనా రెచ్చగొడతారు, అటైనా రెచ్చగొడతారు. రెచ్చగొట్టడం పక్కకు పెట్టండి, మీరు అధికారంలో ఉన్నారు, కేంద్రం మీ చేతిలో ఉంది, ఏ కూర్చునే పెట్టండి, తొందరగా తేల్చండి ట్రిబ్యునల్లో, తెలంగాణ వాటంతా ఆంధ్రప్రదేశ్ వాటంతా పరిష్కరించండి, ఎవరి ప్రాజెక్టులు వాళ్ళు కట్టుకుందాం, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలి కదా. ఆ ప్రయత్నం చేయకుండా పొలిటికల్ అటాక్ చేస్తే ఎట్లా? అయినా తెలంగాణ ఆపలేదు బనకచర్ల, కేంద్రం ఆపింది. బీజేపీ ప్రభుత్వం బనకచర్ల పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపిన ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ను రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసింది రేవంత్ రెడ్డి కాదు, తెలంగాణ అభ్యంతరం చెప్పినట్టు తెలంగాణ మీద పడితే ఎట్లా? కేంద్రం కదా అభ్యంతరం చెప్పింది. మీరు ఏదన్నా తెలుసుకోండి, మోడీ దగ్గర తెలుసుకోండి.
ఎస్, ఇకపోతే ఓపీఎస్ ఎన్డీఏకి గుడ్ బై.